ఈ మధ్యకాలంలో ఈ భూమి మీద మనము ఎన్నో వరదలు, భూకంపాలు ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలను గమనిస్తున్నాం కదా. ఇదే విషయం మీద సేత్ అనే మహానుభావుడు ఏం చెప్పారంటే చూద్దాం. భూకంపాలు, అగ్నిపర్వతాల విస్ఫోటనాలు, తుఫానులు, సునామీలు, టోర్నడోలు, ఇంకా ఇతర ప్రకృతి వైపరీత్యాలు అన్నీ కూడా అత్యంత సహజమైన ప్రక్రియలు. ఈ భూమిని ప్రక్షాళన చేయడానికి, భ్రష్టు పట్టిన సారహీనమైన భూమిని మరింత సారవంతం చేసి అపారమైన ఆహార ధాన్యాలను పండించడానికి, మరి వాతావరణ కాలుష్యాన్ని తగ్గించడానికి ఇవి సంభవిస్తూ ఉంటాయి. భూమి యొక్క శక్తి వనరులను ప్రక్షాళన చేసి జీవజాతులకు చక్కగా వినియోగింపబడే రీతిలో సిద్ధపరిచేందుకు ఈ ప్రకృతి వైపరీత్యాలు తరచూ సంభవిస్తూ ఉంటాయి. ఇలా అన్నారు సేత్.